అందరికీ నమస్కారం. వేదవ్యాస మహర్షి గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం అంటూ ప్రవర చెప్పే రీతిగా పెద్దలకు నమస్కరించినప్పుడు తాను ఎవరి సంతానమో క్షేమంగా చెప్పే పద్ధతి వ్యాస మహర్షిని పరిచయం చేస్తుంది. పై శ్లోకం వశిష్ఠ మహర్షి ముని మనవడు పరాశరుల పుత్రుడు శుకమహర్షి తండ్రిగా వ్యాసుల పరిచయం. ఈ రీతిగా విఖ్యాతిగాంచిన వ్యాసుల వారికి కృష్ణ ద్వైపాయనులు అన్న పేరు కూడా ఉంది. పై ప్రవరలో ఒక్కొక్క దశ ఒక కథకు మూలం. వశిష్ఠ మహర్షి ఏకైక సంతానం శక్తి. అతడు మహాప్రజ్ఞానిధి. అతని భార్య అదృశ్యంతో మహర్షుల ప్రతాపాన్ని కృంగతీయాలని రాక్షసుల నిర్ణయం. ఒకనాడు ఒంటరిగా ఉన్న శక్తి మహర్షిని రాక్షసులు సంహరించారు. వశిష్ఠులు పుత్ర వియోగాన్ని భరించలేక ఆత్మహత్యకు ప్రయత్నించి విఫలమవుతాడు. ఒకమారు అదృశ్యంతి నడుస్తూ ఉండగా ఆమె దేహం నుంచి వేదఘోష వినిపిస్తుంది. ఆశ్చర్యచకితుడైన వశిష్ఠ మహర్షి కోడలిని ప్రశ్నిస్తాడు. కోడలు గర్భవతి కావడం ఆయనకు ఎంతో ఆనందదాయకం. అదృశ్యంతికి కొడుకు పుడతాడు. తనకు పరలోక భయాన్ని నివారించినందున వశిష్ఠులు తమ మనువడికి పరాశరుడు అని నామకరణం చేస్తారు. పరాశరుడు కూడా మహాజ్ఞాని. ఒకమారు పడవపై నదిని దాటుతూ ఉండగా సత్యవతిని కలిసి ఆమె వల్ల వ్యాసులు జన్మిస్తారు. వాయు వ్యాసుల వారికి ఘృతాచి సంయోగంతో శుకముని జన్మిస్తాడు. శుకముని మహాజ్ఞాని. వ్యాసులను చూసి సిగ్గుతో కుంచించుకుపోయే యువతులు శుకమహర్షి నిర్వికారుడని విశ్వసించి జలకాలు ఆడేవారు. నల్లని యమునా నదీ ద్వీపంలో జన్మించినందున కృష్ణ ద్వైపాయనులు అన్న పేరు వచ్చింది.
బదరీ సమీపంలో పెద్ద గుహలో నివసిస్తూ ఆశ్రమ జీవితాన్ని గడిపినందున బాదరాయణులు అని, వశిష్ఠ మహర్షి ముని మనమడు అయినందున వాసిష్ఠులు అని, పరాశర సుతుడు అయినందున పారాశర్యులని, వేదములను సంకలనం చేసి సంపాదకత్వం నెరపినందున వేదవ్యాసులు అని, నల్లని శరీరం కలిగిన కా వ్యక్తి కాన కృష్ణుడు అని వ్యాసులు పిలువబడుతున్నారు. గ్రంథ సంపాదకత్వం బృహత్తరమైన కార్యం. నాలుగు వేదాలను పరిష్కరించి వాటికి రూపమిచ్చి వేదవ్యాసుడిగా ప్రశస్తిగాంచాడు. అష్టాదశ పురాణాలను రచించిన మహనీయుడు. పంచమ వేదం అనబడే మహాభారతాన్ని రచించిన మహనీయుడు వేదవ్యాసుడు. ఈ విషయాన్ని స్పష్టం చేస్తూ విష్ణోరంశో మునిర్జాత సత్యవత సత్యవత్యాం పరాశరాత్ పురాణ సంహితాం దద్యౌ తేషాం ధర్మ విదిత్సయా అనే ప్రమాణాన్ని అనుసరించి సత్యవతి పరాశరుల పుత్రుడుగా శ్రీ మహావిష్ణు అంశ వల్ల పుట్టిన వ్యాసులవారు అష్టాదశ పురాణాలను పురాణాలను రచించారు. వ్యాసుల మహత్తర కృతి బ్రహ్మసూత్ర భాష్యం. ఉపనిషత్తులకు మూలం బ్రహ్మసూత్రం. వ్యాస మహర్షి విశ్వసృష్టి స్థితి లయాలకు లయాలతో పాటు ఆత్మ పరమాత్మ ఈ రెంటి సంబంధాన్ని బ్రహ్మసూత్రంలో విశ్లేషించారు. ధన్యవాదాలు.